ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, శ్రీ సాయి సచ్చరిత్ర ఓవిటి ఓవిలో ఉన్నాం. నిన్న అమ్మగారు చెప్పారు, బాగా జడలు పెరిగిపోయి భూగృహంలో తపస్సు చేసినటువంటి వారికి కూడా అహంకారం చావదు. అలాగే చుట్టూ అగ్నులు మండుతూ ఉంటే ఆ అగ్నుల మధ్యలో కూర్చొని ఆ వేడిని లెక్క చేయకుండా మనస్సును నిలబెట్టి ధ్యానం చేసినటువంటి వారిలో కూడా అహంకారం చావదు. మరి అహంకారం ఎలా చస్తుంది? ఇక్కడ చెప్తుంది అమ్మ, సద్గురు శరణు జొచ్చి ఏమీ ఎరుగని పామరులు ముక్తిని పొందగలరు. ఇది అసలు రహస్యం. మనమేమో పుస్తకాల మీద పుస్తకాలు తిరిగేసి రాసి రాసి అందులో ఉన్న విషయాల్ని గొప్పగా చెప్పడానికి ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి అసలు రకరకాల పద్ధతుల్లో వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ మన తెలివితేటల్ని, పాండిత్యాన్ని తెలియచెప్పడానికి పనికొస్తాయి, కానీ మనలో ఉన్న అహంకారాన్ని చంపడానికి పనికిరావు. అది ఎక్కడ పనికొస్తుంది? ఏమీ ఎరుగని అమాయక భక్తులు గురు పాదాలు పట్టుకొని, నాకేం తెలియదయ్యా, నీ దాసాన దాసునయ్యా, నీ బిడ్డనయ్యా, నన్ను కాపాడయ్యా, నన్ను నడిపించవయ్యా అని ఎవరంటారో వారికి వారు ముక్తిని పొందగలరు. కానీ గ్రంథాలలోని జ్ఞానాన్ని ఆర్జించి తమకంతా తెలుసుననుకునే పండితమ్మన్యులకు అది సాధ్యం కాదు. ముందే చెప్పించాడు. తర్వాత వచ్చింది ఈ లైను. కారణం, గ్రంథపఠనంతో బుద్ధి వికసిస్తుంది, అంతేకాని అది అనుభవజన్యమైన అపరోక్షానుభూతిని కలగచేయదు, నిరవధిక సుఖాన్ని, అక్షయానందాన్ని ఇవ్వదు. గ్రంథపఠనంలో బుద్ధి వికసిస్తుంది. అందుకని మా వాళ్ళు చెప్తుంటారు, దీన్ని గంటలు గంటలు చెప్పొచ్చు, రోజులు రోజులు చెప్పొచ్చు, అసలు దీని గురించి నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు, నేను చెప్పినట్టు ఎవరు చెప్పలేరు అని అనుకుంటూ ఉంటాం. కానీ దానివల్ల బుద్ధి వికసించవచ్చు, నువ్వు గొప్పగా చెప్పొచ్చు, ఎవరు చెప్పలేంతగా చెప్పొచ్చు చెప్పవచ్చు. కానీ అపరోక్షానుభూతిని అంటే ఆత్మానుభూతిని ఇవ్వలేదు సుమా. ఆత్మానుభూతి ఎప్పుడు లభిస్తుంది? దానికి ఒకటే మార్గం, అహం నశించాలి, నేను అనేది పోవాలి. అది పోతే దొరుకుతుంది. దాన్ని పోగొట్టుకునే మార్గం చూసుకో. దాన్ని పోగొట్టుకునే మార్గం పుస్తకాలు చదవడం కాదు, పుస్తకాలు ఉన్నది చెప్పడం కాదు, అది డిక్లేర్డ్. అక్షయానందాన్ని ఇవ్వదు. అతి సూక్ష్మాతి సూక్ష్మమైన అహాన్ని గురువు అనుగ్రహం లేకుండా రూపుమాపటం అసాధ్యం. అందువలన అహంభావానికి కారణభూతమైన అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి శ్రీ సాయి సచ్చరిత్రను శ్రవణం చెయ్యండి. దేనివల్ల వస్తుంది అహంకారం? అహం నేను అనే భావం దేనివల్ల వస్తుంది? అజ్ఞానం వల్ల వస్తుంది. ఆ అజ్ఞానం దేనివల్ల తొలుగుతుంది? సచ్చరిత్ర పారాయణం వల్ల తొలుగుతుంది. ఎలా తొలుగుతుంది? ఆ అహంకారం ఏ ఏ రూపాల్లో ఉంటుందో దాన్ని ఎలా తొలగించుకోవాలో బాబాగారు అనేక సందర్భాల్లో అనేక కథలలో చెప్పడం జరిగింది. అందుకే సచ్చరిత్ర పారాయణం చేయమన్నాడు బాబా. అందుకే సచ్చరిత్ర పారాయణం చేస్తే చాలు అన్నీ పోతాయి అన్నాడు. అన్నీ పోవాలంటే ఆ కథల ద్వారా నేర్చుకున్నదాన్ని నువ్వు ఆచరిస్తే పోతాయి. అంతేగాని కేవలం వందల సార్లు, నూట యాభై, రెండు వందల సార్లు చదువుకుంటూ పోతే పోవు. ఎక్కడున్నావు అక్కడే ఉంటావు.
సకల చరాచర జగత్తునకు సృష్టి స్థితిలయకర్త భగవంతుడే అని సూర్యచంద్రాదులు గ్రహ నక్షత్రాలు మొదలుకొని క్రిమికీటకాదుల వరకు భగవత్ సంకల్పం ప్రకారమే నడుచుకుంటున్నాయని భక్తుడు భావిస్తూ మంచి చెడు ఏది జరిగినా అది దైవ నిర్ణయంగానే తలచి ఏ కార్యానికైనా తాను కర్తగా భావించడు. అందుచేత అతని అంతఃకరణలో అహం ఊపిరి ఉండి లేనట్లుగా ఉంటుంది. అంతా ఆయనే అనుకున్నప్పుడు ఇంక నీ నువ్వంటూ లేవు, నువ్వు లేవంటే అహం లేనట్టే లెక్క కదా. కానీ ఈ జ్ఞాన మార్గంలో, పాండిత్య మార్గంలో, పుస్తకాలు చదివి చెప్పే మార్గంలో నేను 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 అంటుంటుంది. ఈ నేను నేను ఉన్నంత వరకు అదేం అర్థం కాదు. కాబట్టి అంతా ఆయనే అనుకున్నప్పుడు నేను లేదు, నేను లేదని నువ్వే తీసేసుకున్నావు, నువ్వు నిర్ణయం చేసుకున్నావు, నేను అన్నది లేదు, అంతా ఆయనే అని చెప్పి. అప్పుడు నేను తొలుగుతుంది. ఏ కార్యానికైనా తాను కర్తగా భావించడు. అందుచేత అతని అంతఃకరణలో అహం ఊపిరి ఉండి లేనట్లుగా ఉంటుంది. అటువంటి భక్తుడి మనసులో అహంకారం అనేది ఉండి లేనట్టుగా ఉంటుంది. అంతే అంతే. మామూలు వాడి దాంట్లో అహం ఎలా ఉంటుంది తెలుసా? ఇలా ఊగులాడుతుంటుంది. అందుకే సాయిబాబా భక్తికి ప్రాధాన్యం ఇచ్చారు. జ్ఞానం రామఫలం వంటిదని, దీన్ని చెట్టుపైన పండిన తర్వాతే తీసుకోవాలి, కోసుకోవాలి. పండిపోయిన పండు కింద పడిపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే జ్ఞాని తనకంతా తెలుసునన్న అహంభావంతో పతనం కావచ్చు. కానీ భక్తి సీతాఫలంలా మృదుమధురమైనది. గట్టికాయలనే కోసి కింద పండవేస్తారు. కనుక భక్తిలో పతనానికి ఆస్కారం లేదని బాబా అనేవారు. వారు నవేద భక్తిని ప్రోత్సహించారు. చిత్త ఏకాగ్రతకు సులభ సాధనమైన శ్రవణానికి చాలా ప్రాముఖ్యాన్ని ఇచ్చారు. షిరిడీలోని దీక్షితవాడలో ప్రతినిత్యం ఉదయం సాయంత్రం రామాయణం, భాగవతం మొదలగు పురాణ శ్రవణం జరిగేదని, సాయిబాబా స్వయం సప్తాహాలను చేయించేవారని, వారి మహాసమాధికి ముందు వజే అను భక్తునిచే రామవిజయమను గ్రంథమును ముమ్మారు పారాయణ చేయించుకున్నారని శ్రీ సాయి సచ్చరిత్రలో ఉన్నది. అజ్ఞానం కానీ అహంకారం కానీ పరమాత్మ స్వరూపుడైన సద్గురుని అనుగ్రహంతో తొలగిపోవాలే కానీ ఇతర సాధనాలతో పోగొట్టుకోవడం అసంభవం. అంటే గురువు అనుగ్రహం వల్ల మాత్రమే అహం తొలగుతుంది. మరి గురువు అనుగ్రహం ఎప్పుడు నీ మీద ప్రసరిస్తుందయ్యా అంటే సర్వస్వ శరణాగతి చేసి అంతా నీవేనయ్యా, నేనంటూ ఏమీ లేనయ్యా అని అన్నప్పుడు, ఆ అన్నదానిని ఆచరణలో నిలిపినప్పుడు ఆ అనుగ్రహం ప్రసరిస్తుంది. సూర్యోదయం కానిది ఎంతో ప్రకాశవంతమైన దీపాల వెలుతురున్న సూర్యుని చూడలేరు కదా. సూర్యోదయం కాకుండా పెద్ద పెద్ద లైట్లు వేసి సూర్యుని చూద్దామంటే అవుతుందా? ఎంత పెద్ద లైట్లు వేసినా కానీ సూర్యోదయం కాకుండా నువ్వు చూడలేవు. ఆయనకై ఆయన వచ్చినప్పుడే నువ్వు చూడాలి. ఎంత గొప్పగా ఉందో పోలిక. ప్రకాశ స్వరూపుడైన సూర్యభగవాన్ని దర్శించుకోవడానికి ఏ జ్యోతి ప్రకాశం పనికిరాదు. సూర్యుడు తాను స్వయంగా ప్రకటమైనప్పుడే అతని ప్రకాశంతోనే అతను చూడగలం. ఎలా చూడగలుగుతాం సూర్యుడిని? ఆయన ప్రకాశంతో ఆయన చూస్తావు తప్ప నువ్వు ప్రకాశాలు తీసుకొచ్చి పెడతాను సూర్యుని చూస్తానంటే కుదరదు. ఎంత చక్కటి పోలిక.
అట్లే పరంజ్యోతి స్వరూపము, స్వయం ప్రకాశము, జ్ఞానస్వరూపము అయిన పరమాత్మ పరిశుద్ధాంతకరణలో స్వయం ప్రకటమైనప్పుడు ఆ పరమాత్మ ప్రకాశంతోనే ఆ పరమాత్మను దర్శించుకోవటం, ఆ పరమాత్మ జ్ఞానంతోనే ఆ పరమాత్మను తెలుసుకోవటం. అందుకే ఆత్మసాక్షాత్కారానికి జ్ఞానస్వరూపమైన గురు కృపాహి కేవలం అంటారు. అంటే సద్గురు యొక్క అనుగ్రహమే ముక్తికి మూల సాధనం. కనుక గురు కృపా రస ఝరి అయిన శ్రీ సాయి సచ్చరిత్రలో మునకలు వేసి శ్రీ సాయి సద్గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకుందాం. శ్రీ సాయి సద్గురువు మన చరమ సాధ్యం. అసాధ్యాన్ని సులభ సాధ్యంగా లభ్యం చేసుకునే సాధనోపాయాలను సూచించేది శ్రీ సాయి సచ్చరిత్ర. అంటే అసాధ్యమైనటువంటి ఆత్మసాక్షాత్కారాన్ని పొందటానికి సులభమైన సాధనను సూచించేది సాయి సచ్చరిత్ర. అంటే ఏదో ఒక సాధనలు అయితే చేయాలని చెప్తుంది. కాకపోతే మిగతా మార్గాల్లో చాలా కష్టంగా ఉంటాయి సాధనలు. సచ్చరిత్ర ద్వారా చెప్పబడ్డ సాధనలు చాలా సులభంగా ఉంటాయి. కానీ ఆ సులభమైన సాధనలైనా సరే చేసి తీరాల్సిందే. కేవలం పారాయణం చేస్తామంటే కుదరదు సుమా. సాయి సర్వజ్ఞుడు మన చివరి జ్ఞేయం. ఈ జ్ఞేయాన్ని తెలుసుకునే జ్ఞానాన్ని అందించేది శ్రీ సాయి సచ్చరిత్ర. బాబా జ్ఞానస్వరూపుడు, ఆయన్ని పొందాలి, ఆ జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానాన్ని పొందడానికి తెలియజెప్పే జ్ఞానమే సచ్చరిత్ర. సాయి పరమాత్మలో మన ఆత్మను విలీనం చేయటం మన జీవిత ధ్యేయం. ఆ ధ్యేయాన్ని సాధించడానికి ధ్యాన ధారణాది ఉపాయాలను బోధించేది శ్రీ సాయి సచ్చరిత్ర. అంటే ధ్యానం చేయమంటుంది, ధారణం చేయమంటుంది, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేస్తేనే అంతరంగంలో ఉన్న పరమాత్మ స్వరూపమైన సాయినాథుడి ఆ దివ్యజ్యోతి మనకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి సాధన లేకుండా కేవలం పారాయణం చేస్తామంటే కుదరదు. సచ్చరిత్ర ద్వారా తెలియచెప్పబడినటువంటి వాటిని నువ్వు ఖచ్చితంగా సాధన చేసి సాధించాలి. సాయి పరబ్రహ్మలో ఐక్యమైపోవటం మన అంతిమ గమ్యం. ఆ గమ్యాన్ని చేరుకోవటానికి సుగమమైన మార్గాలను సూచించే మార్గదర్శి శ్రీ సాయి సచ్చరిత్ర. సాయిబాబా గారు పరబ్రహ్మ, ఆ పరబ్రహ్మను చేరుకోవాలి. ఆ చేరుకోవడానికి సులభమైన మార్గాలు ఉన్నాయి. ఇందులో ఆ మార్గాల్లో ప్రయాణించినప్పుడే ఆయన పొందగలుగుతాం తప్ప కేవలం పారాయణం చేస్తే కాదు సుమా అనేది కూడా మనకు తెలుస్తుంది. ఓం శ్రీ సాయిరామ్.